తెలంగాణ అప్పుల ఊబిలోకి కూరుకుపోతుందా అంటే అవును అనే సమాధానమే ఎదురవుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లవుతున్నా అప్పులు తప్ప అభివృద్ధి కనిపించని దుస్థితి నెలకొంది. కాంగ్రెస్ పాలనలో లక్షల కోట్ల రుణాలతో తెలంగాణ ఆర్థిక దిశ ఎటువైపు వెళ్తుంది? తెచ్చిన అప్పులతో అభివృద్ధికి కేటాయించకుండా రేవంత్ సర్కార్ ఎవరికిస్తున్నట్టు? తెలంగాణ రాష్ట్ర అప్పులపైన స్పెషల్ స్టోరీ చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర రుణభారం వేగంగా పెరుగుతోంది. ఈ సర్కార్ రెండేళ్లలోనే లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసింది. బడ్జెట్లో కనిపించేవి, కనిపించనివి అన్నీ కలిపి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చుతున్నాయి. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్ల రూపాయల రుణాలు సమీకరించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి ఈ మొత్తం మూడు లక్షల కోట్లకు చేరే అవకాశం ఉందని అధికారిక అంచనాలు చెబుతున్నాయి. రాష్ట్ర సొంత ఆదాయ వనరులను పెంచుకోవడంలో విఫలమైన ప్రభుత్వం రుణాల సమీకరణలో మాత్రం వేగంగా ముందుకెళ్తోందన్న విమర్శలు వస్తున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలోనే మార్కెట్ రుణాలు, బడ్జెటేతర అంటే నాన్ ఎఫ్ఆర్బిఎం రుణాల ద్వారా ఏకంగా ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్ల రూపాయలను ప్రభుత్వం సమీకరించింది. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో వెల్లడించిన గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం చివరి నాటికి తెలంగాణ రాష్ట్ర మొత్తం ప్రజారుణం మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. ఈ రుణాల్లో బహిరంగ మార్కెట్ రుణాలు, కేంద్రం నుంచి తీసుకున్న అప్పులు, స్వయం ప్రతిపత్తి సంస్థల రుణాలు, ఎన్ఎస్ఎస్ఎఫ్ సెక్యూరిటీలు, ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణకు వారసత్వంగా వచ్చిన అప్పులు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారం వివిధ కార్పొరేషన్ల ద్వారా సమీకరించిన బడ్జెటేతర రుణాలు ఒకటి పాయింట్ ఒకటి లక్షల కోట్ల రూపాయలుగా ఉన్నట్లు వెల్లడించింది. ఎఫ్ఆర్బిఎం, నాన్ ఎఫ్ఆర్బిఎం రుణాలు కలిపితే మొత్తం రుణభారం నాలుగు పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయలకు చేరిందని పేర్కొంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి మధ్యలోనే సుమారు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వారసత్వంగా వచ్చిన రుణాలు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర రుణభారం మరింత పెరిగింది. లోక్సభలో కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం ఎఫ్ఆర్బిఎం పరిమితుల కింద సేకరించిన అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో కలిపి తెలంగాణ మొత్తం రుణాలు నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల కోట్ల రూపాయలకు చేరాయి. ఈ ఏడాది డిసెంబర్ రెండు నాటికి మార్కెట్ రుణాలు మరో అరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెరిగాయి. దీంతో ఎఫ్ఆర్బిఎం పరిధిలోని మొత్తం మార్కెట్ రుణాలు ఐదు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకు ఎగబాకాయి. బడ్జెట్కు అతీతంగా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం హద్దుమీరి చేస్తోందన్న విమర్శలు వస్తున్నాయి. డిసెంబర్ రెండు నాటికి బడ్జెటేతర రుణాలు దాదాపు రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలకు చేరాయి. ఇందులో కంచె గచ్చిబౌలి భూములను తాకట్టు పెట్టి తీసుకున్న పదివేల కోట్ల రూపాయలు, వివిధ పట్టణ స్థానిక సంస్థల ద్వారా తీసుకున్న పన్నెండు వేల కోట్ల రూపాయలు, హడ్కో రుణాలుగా తీసుకున్న సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ అన్ని అప్పులు కలిపి చూస్తే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంపై ఉన్న మొత్తం రుణభారం ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకు చేరింది. ఇందులో తిరిగి చెల్లించిన అప్పులు, వడ్డీలను మినహాయిస్తే పెండింగ్ రుణాలు దాదాపు ఆరు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలుగా ఉన్నట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ఇవే కాకుండా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్తగా డెబ్బై ఒక్క వేల నాలుగు వందల కోట్ల రూపాయల రుణాలు సమీకరించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇది ఎఫ్ఆర్బిఎం నిబంధనల కింద అనుమతించిన యాభై నాలుగు వేల తొమ్మిది కోట్ల రూపాయలకు మించిన మొత్తం కావడం గమనార్హం. పాత రుణాల రీషెడ్యూలింగ్, పునర్వ్యవస్థీకరణకు కూడా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అసాధారణ వెసులుబాటుగా ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ సర్కారు భారీగా అప్పులు చేస్తూనే ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఆశించిన స్థాయిలో మూలధన వ్యయం పెరగడం లేదని, ఆదాయాన్ని తీసుకువచ్చే ఆస్తుల సృష్టి జరగడం లేదని ఆర్థికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది భవిష్యత్తులో రాష్ట్ర ఆర్థిక స్థిరత్వానికి పెద్ద సవాలుగా మారుతుందని హెచ్చరిస్తున్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చేసిన అప్పులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం రెండేళ్లలోనే అధిగమించిందన్న విమర్శలున్నాయి. లక్షల కోట్ల అప్పుల డబ్బు ఎక్కడ ఖర్చయింది? ప్రజలకు ఏమందింది? రాష్ట్ర భవిష్యత్తుపై దీని ప్రభావం ఏమిటి అనే ప్రశ్నలకు కాంగ్రెస్ పాలకుల నుంచి ఇప్పటికీ స్పష్టమైన సమాధానాలు లేవు.